తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వచ్చినప్పటి నుండి భారతీయ జనతా పార్టీలో సందడి లేదు. పెద్దగా పార్టీ నేతలు ఎవరూ స్పందించడం లేదు. ఫలితాల విషయంలో నిరాశగా ఉన్నారని, అందుకే మాట్లాడడం లేదని అనుకోవచ్చు. నిజానికి బీజేపీకి అంత నిరాశాజనకమైన ఫలితాలు రాలేదు. తెలంగాణలో 8 సీట్లు వచ్చాయి. ఇవి మజ్లిస్ పార్టీ కంటే ఎక్కువ. గత ఎన్నికల్లో ఒక్కటే వచ్చింది. ఈసారి ఏకంగా 19 స్థానాల్లో రెండో స్థానంలో నిలిచింది. ఇవి పార్టీ తీసిపడేయాల్సిన ఎన్నికలు కావు. కానీ పార్టీ నేతల మధ్య మధ్య మాత్రం ఒక రకమైన ప్రచన్న యుద్ధం జరుగుతుంది. బండి సంజయ్, ఈటెల రాజేందర్, కిషన్ రెడ్డిల మధ్య ఏదో జరుగుతుందని బీజేపీ వర్గాలు అంటున్నాయి. ఈ అంతర్గత పోరాటం అంశం సోషల్ మీడియాకు ఎక్కుతుంది. శాసనసభ ఎన్నికల్లో ఆశించిన స్థాయి సీట్లను గెలుచుకోలేకపోయిన తెలంగాణ బీజేపీకి అంతర్గత సమస్యలు ఇబ్బందికరంగా మారాయి. 2020లో తెలంగాణ బీజేపీ సారథిగా నియమితులైన బండి సంజయ్ బీఆర్ఎస్కు ప్రత్యామ్నాయం అనే స్థాయికి తీసుకువచ్చారు. కానీ ఎన్నికలకు సరిగ్గా 4 నెలల క్రితం ఆయన స్థానంలో కిషన్ రెడ్డికి బాధ్యతలు అప్పగించింది బీజేపీ అధిష్టానం. అయితే బండి సంజయ్ను రాష్ట్ర అధ్యక్ష బాధ్యతల నుండి తప్పించడానికి మాజీ మంత్రి ఈటెల రాజేందర్ కారణమని ఆరోపిస్తూ సోషల్ మీడియాలో పోస్టులు వైరల్ అయ్యాయి. బండి సంజయ్ సారథిగా కొనసాగి ఉంటే కాంగ్రెస్ స్థానంలో బీజేపీ ఉండేదన్న సరికొత్త వాదనలు ఆయన అనుచర వర్గం తెరపైకి తీసుకువచ్చింది. మరోవైపు బండి సంజయ్ అనుచరులకు కౌంటర్ ఇస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు ఈటెల రాజేందర్ అనుచరులు. తన అనుచరులంటూ టికెట్లు ఇప్పించుకున్న వారికి బండి సంజయ్ గెలిపించుకోలేకపోయారని విమర్శిస్తున్నారు. చివరకు తన పార్లమెంటు పరిధిలో కూడా ఎమ్మెల్యేలను గెలిపించుకోలేకపోయారని సోషల్ మీడియాలో ఈటెల అనుచరులు ఫుల్ ఫైర్ అయ్యారు. ఇవి శృతి మించిపోతుండటంతో ఈటెల రాజేందర్ స్పందించారు. సోషల్ మీడియాలో తన పేరుతో, తన అనుచరుల పేరుతో పెడుతున్న పోస్టులన్నీ ఫేక్ అని ప్రకటించారు. ఈ సోషల్ మీడియా వార్ బండి ఈటెలకు మాత్రమే పరిమితం కాలేదు. తెలంగాణ బీజేపీ ప్రెసిడెంట్ కిషన్ రెడ్డిని సైతం వదలటం లేదు. పార్టీ ఓటమికి కారణం ఆయనేనని విమర్శిస్తూ పోస్టులు పెడుతున్నారు. దీన్ని కంట్రోల్ చేయాల్సిన నేతలు మాత్రం మౌనం వహిస్తున్నారు. బండి సంజయ్కు మళ్లీ తెలంగాణ అధ్యక్ష బాధ్యతలు ఇవ్వనున్నట్లు ప్రచారం జరుగుతుండటంతో దానిపై పార్టీ కార్యకర్తలు వెటకారంగా పోస్టులు పెడుతున్నారు. మరోసారి బండి పార్టీ అధిష్టానం మోసం చేస్తుందని, అందుకే ఇప్పుడు అధ్యక్ష బాధ్యతలు తీసుకోకూడదని, కావాలంటే చివరి 2 ఏళ్లు ఆ బాధ్యతలు తీసుకోవాలని సెటైర్లు వేస్తున్నారు. కిషన్ రెడ్డి విషయంలో జరుగుతున్న ప్రచారం మరింత భిన్నంగా ఉంది. ఆయనపై వ్యతిరేకత వచ్చేలా జనసేన గురించి ఏదో అన్నారంటూ పోస్టులు పెట్టారు. దీంతో కిషన్ రెడ్డి తాను అలా అనలేదని, తప్పుడు ప్రచారంపై పోలీసులకు ఫిర్యాదు చేస్తానని హెచ్చరించాల్సి వచ్చింది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వచ్చినప్పటి నుండి సీనియర్ నేతలంతా సైలెంట్ అయ్యారు. దీనికి కారణం తాము టికెట్లు ఇప్పించుకున్న వారు ఓడిపోవడమే. కిషన్ రెడ్డి అంబర్పేట నియోజకవర్గంలో బీజేపీని గెలిపించుకోలేకపోయారు. గద్వాల్లో పోటీ చేయకుండానే వేరొకరికి టికెట్ ఇప్పించిన డీకే అరుణ అభ్యర్థిని గెలుపు అంచుల వరకు తీసుకురాలేకపోయారు. తన కుమారుడికి మహబూబ్ నగర్ టికెట్ ఇప్పించుకున్న జితేందర్ రెడ్డి పరిస్థితి కూడా ఇదే. ఇక బండి సంజయ్ స్వయంగా ఓడిపోయారు. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరూ మాట్లాడకపోగా పార్టీలో అంతర్గత రచ్చ పెట్టుకునేందుకు సోషల్ మీడియా సైన్యాలు రంగంలోకి దిగటంతో బీజేపీ పరిస్థితి పెనం మీది నుంచి పొయ్యిలో పడినట్లయింది. పార్లమెంటు ఎన్నికలు ఎంతో దూరంలో లేవు, మరో 3 నెలల్లో ఉన్నాయి. ఈ సమయంలో బీజేపీ అగ్రనేతలు అసెంబ్లీ గురించి మర్చిపోయి పార్లమెంట్ ఎన్నికల గురించి ఆలోచించాల్సి ఉంది. గతంలో గెలిచిన సికింద్రాబాద్ స్థానంలో ఈసారి బీజేపీ 3 స్థానాల్లో ఇచ్చింది. పార్లమెంటు ఎన్నికల నాటికి పరిస్థితిని మెరుగుపరుచుకోవాల్సి ఉంది. ఇలా వర్గ పోరాటానికి దిగితే పార్లమెంట్ ఎన్నికల్లోనూ బీజేపీకి పరాభవం తప్పదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. మరోవైపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో కొంతమంది సీనియర్లు ఆ పార్టీ వైపు చూసే అవకాశం ఉందన్న ప్రచారమూ జరుగుతుంది.